B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కొంతమంది ముఠాగా ఏర్పడి గత కొంతకాలంగా గుమ్మల దిబ్బలో నెలకు నూటికి 40 రూపాయలు వడ్డీ వసూలు చేస్తూ నిరుపేద గిరిజనుల మీద దౌర్జన్యం చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు, ఇళ్లు సుమారు 100కు పైగా మరియు ఇతర సామాగ్రిని లాక్కుంటూ వాళ్ళని శారీరకంగా, మానసికంగా హింసిస్తూ మరియు కొంతమంది మైనర్ బాలికలను క్యాటరింగ్ పేరుతో సేకరించి వాళ్ళ పేదరిక ఆసరంగా తీసుకుని నూటికి 40 రూపాయలు వడ్డీ ఇచ్చి వాళ్ళని బలవంతంగా వ్యభిచార వృత్తిలోకి దింపుతున్నారు. వీళ్ళకి భయపడి ఇల్లులు వదులుకొని పేదలు వలసలు పోతున్నారు. ఒక సంవత్సరం కిందట ఏళ్ల వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. వీళ్ళు ఎన్నో దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. కావున వీరి మీద విచారణ జరిపి వీళ్ళ దౌర్జన్యాన్ని అరికట్టి న్యాయం చేయవలసిందిగా కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్కి బాధితులు న్యాయం చేయాలని వినతి పత్రం అందజేశారు. గుమ్మల దిబ్బె గ్రామ ప్రజలు, జనసేన నాయకులు సందర్భంగా జనసేన కోవూరు నియోజకవర్గ కేర్ టేకర్ సబ్సిడీ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ 100కి నెలకి 40 నుండి 50 రూపాయలు వడ్డీలు తీసుకుంటూ వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్నా కూడా గుమ్మల దిబ్బకు చెందిన కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా వాళ్ళ వస్తువులు లాక్కుంటున్నారని తెలిపారు. గుమ్మల దిబ్బ గ్రామంలో కొంతమంది బాధితులు మాకు తెలియజేయడం జరిగిందని తెలిపారు. ఈ విషయంపై కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్కు బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. పేద ప్రజలు ఏ విషయంలో కూడా ఇబ్బందులు పడకూడదని కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అడుగుజాడల్లో జనసేన కూటమి నాయకులు నడుస్తున్నామని తెలిపారు. మనీ లాండరింగ్ అనేది చాలా సమస్య అయిపోయింది. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామన్నారు. మా జనసేన పార్టీ ఎల్లవేళలా ప్రజలకు అండగా నిలబడుతుందని తెలిపారు. కార్యక్రమంలో పాస మల్లికార్జున, బాబీ, పవన్, మురళి, అనిత, విజయ్ కుమార్, శివ తదితరులు పాల్గొన్నారు.
40 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు వడ్డీలు తీసుకుంటూ మేము కట్టలేము అంటే ఈ వాళ్ళ వస్తువులు వాళ్ళకి ఏముంటే అవి పెరుక్కుంటూ లాక్కుంటూ కొట్ల దౌర్జన్యం జరిగిందని చెప్పి ఈరోజు గుమ్మలదిబ్బ గ్రామ కొంతమంది బాధితులు ప్రజలు మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి స్టేషన్కి వచ్చి ఈరోజు ఎస్ఐ గారికి, సిఐ గారికి వినతపత్రం ఇచ్చాము. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఎవరికి అన్యాయం జరగకూడదు అని చెప్పి గట్టిగా నిలబడున్నారు మన ప్రశాంత్ రెడ్డి, మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే గారు.
ఆమె అడుగుజాడల్లో, ఆమె మాటల్లో ఎవరికి ఇబ్బంది జరగకూడదని నడుస్తున్నాము. కాబట్టి దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మరొకటి, ఇలాంటి బాధితులకి ఎల్లప్పుడూ కూడా మా జనసేన పార్టీ తోడుగా నిలబడుతుంది. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు ఎవరూ ఇబ్బంది పడకూడదు, నిత్యావసరాలకు కావచ్చు, ఎదురు ఎదురు దాడులు కావచ్చు, ఇబ్బంది పడకూడదు అని చెప్పి గట్టిగా నిలబడున్నారు. 5 సంవత్సరాల అరాచక పాలన నుంచి బయటపడి ఇప్పుడు కూడా మళ్ళీ అదే అరాచకం జరుగుతుందంటే ఖచ్చితంగా దీన్ని మేము సహించము, ఒప్పుకోము. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం. మనీ లాండరింగ్ అనేది చాలా సమస్య అయిపోయింది. ఎస్ఐ గారికి కూడా చెప్పాము, ఖచ్చితంగా సార్ కఠిన చర్యలు తీసుకుంటాము, దీని మీద వార్నింగ్ ఇస్తాము. ప్రతి ఒక్క బాధితులు కూడా నేను చెప్పడం ఏంటంటే, వచ్చి మీరు ధైర్యంగా ఫిర్యాదు చేసుకుంటే మిమ్మల్ని ఈ సమస్య నుంచి బయటేస్తామని చెప్పి ఎస్ఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఎవరైనా సరే బాధితులు కూడా వచ్చి ఎస్ఐ గారిని కలిసి మీ బాధితులు చెప్పుకొని దీని నుంచి విముక్తి చెందండి అని చెప్పి కోరుకుంటున్నాం. ఎంత పెద్ద సమస్య అయినా మీకు మా జనసేన పార్టీ తరపున మేమందరం కూడా మీకు అండగా నిలబడతామని చెప్పి, మా పార్టీ ఎల్లవేళలా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి మీ సమస్య నుంచి బయటికి వచ్చేదానికి మా జనసేన పార్టీ ఎప్పుడూ తోడుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.